నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన తేలికైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ధనం స్థిరంగా ఉండడానికి మీరు జాతక పరిశీలన అనేది చేసుకున్నారు. కానీ జాతకంలో గురుగ్రహం బలహీనంగా ఉంది, అలానే సూర్యుడు కూడా బలహీనంగా ఉన్నాడు. దానివల్ల జాతకరీత్యా మీకు ధనం నిలబట్టలేదని మీ పండితులు చెప్పారు. ఇక్కడ ధనం నిలబడడానికి అంటే లక్ష్మీ అమ్మవారు నిలబడడానికి ఏదైనా ఒక పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. జాతకరీత్యా గురుగ్రహం బలంగా ఉన్నప్పుడు ఆర్థికపరమైన స్థిరత్వం ఆటోమేటిక్గా వస్తుంది. ధనం నిలబడటానికి, ఆర్థికపరమైన స్థిరత్వం నిలబడడానికి ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని చాలా ఈజీగా ఉండేదాన్ని తెలియజేయబోతున్నాను. మన ఛానల్లో చాలా వరకు సేఫ్ పరిహారాలు చెప్తానండి, ఇంట్లో చేసుకునే పరిహారాలే. కానీ చేసేటప్పుడు అక్కడ చెప్పిన సమయము, రోజు, మన మానసిక స్థితిని అలానే నమ్మకాన్ని బట్టి ఆ పరిహారం పనిచేస్తుంది. ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం విషయంలో ఇక్కడ చెప్పే పదార్థాలు కానీ, సమయం కానీ, రోజు కానీ మీకు కుదరని పక్షంలో చేసుకుంటే, అంటే ఈ పరిహారం చేసుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో అలాంటి మరో పరిహారం కూడా ఉంటుందండి ఛానల్లో. చాలా వరకు ఒక సమస్య మీదనే పరిహారాలు చెప్పాను చాలా. మీరు కాస్త చూసుకొని మీరు చేయగలిగే పరిహారాన్ని ఎంచుకొని మీ మనసులో ఒక నమ్మకం అనేది పెట్టుకుని ప్రయత్నం చేయండి. ఇక ఈ పరిహారం చేసుకోవడం వల్ల లక్ష్మి స్థిరంగా ఉంటుంది, ధనం ఆకర్షింపబడుతుంది. అలానే గురుగ్రహం బలపడడానికి, సూర్యగ్రహం బలపడడానికి, అధిక ధనం సంపాదించడానికి, ధనాన్ని మీరు ఎంతగా కావాలనుకుంటున్నారో అంతగా సంపాదించే ఆలోచనలు మీకు కలగడానికి ఈ పరిహారం మీకు బాగా పనిచేస్తుంది. ఇక ఈ పరిహారానికైతే మనకి ఒక 100 రూపాయల నోటు కానీ, 10 రూపాయల నోటు కానీ, ఒక్క రూపాయి నోటైనా పర్వాలేదండి, ఏదైనా సరేనండి, ఒకటవ నెంబర్తో ఉన్నదే కావాలి. అంటే 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఏదో ఒకటి నెంబర్ అనేది దాని మీద ఉంటుంది కదండి. పాత 1000 రూపాయల నోటు మీద కూడా ఉంటుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. కానీ ఇక్కడ చెల్లుబాటులో ఉన్నదాన్నే వాడాలండి. ఇదే ధనాకర్షణ కలిగించే ఒక పరిహారం కాబట్టి దీన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చండి. పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకోవాలి. ఇక కావాల్సిన పదార్థాలుగా ఒక నోటు కావాలి, అలానే పసుపు కలర్ దారం కావాలి, ఇంకాను పసుపు కావాలండి. ఈ పరిహారాన్ని అయితే మీరు మీ పూజా మందిరంలో చేసుకోవాల్సి ఉంటుంది. మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. పూర్తి నమ్మకంతో పరిహారాన్ని మొదలుపెట్టండి. ఇక గురువారం రోజున మీరు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపుగా చేయాలి. జాతకంలో సూర్యుడు బలంగా లేకపోతే మీకు వృత్తిపరమైన, వ్యాపారపరమైన ఏ పనులు చేసినా అనుకున్నంత విజయం అనేది లభించదు. అందుకని మన పూర్వీకులు చాలా వరకు సూర్యారాధన గురించి కూడా చెప్పారండి.
సూర్యుడి యొక్క సంఖ్య 1 కాబట్టి ఇక్కడ మనం 10 రూపాయల నోటు కానీ 100 రూపాయల నోటు కానీ 1 రూపాయి నోటు కానీ ఒకటే సంఖ్య ఉంటుంది. ఇది డబ్బుకు సంబంధించిన ప్రయోగం. మీకు సూర్యగ్రహం బలంగా ఉన్నప్పుడే మీరు అనుకున్న పనులన్నీ కూడా కరెక్ట్గా అవుతాయండి. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టతలు అన్నీ కూడా లభిస్తాయి. ఈ పరిహారం చేసుకుంటే అవన్నీ కూడా లభిస్తాయండి. ఇక ఈ పరిహారాన్ని మీరు గురువారం రోజున ఉదయం స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా ముగించుకున్న తర్వాత చేసుకోవాలి. మీరైతే ముందు కాస్తంత ఒక చిన్న ప్లేట్ తీసుకొని దానిలో కొద్దిగా పసుపు వేయండి. వేసి కొద్దిగా నీళ్ళు వేసి చక్కగా కలిపి పేస్ట్గా తయారు చేసి పెట్టుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలానే లైక్ చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒక సమస్య మీదనే చాలా పరిహారాలు చెప్పానండి. మీ సమస్యను బట్టి మీ మనసుకు నచ్చిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఇలాంటి మన సనాతన ధర్మంలో ఉన్న విషయాల్ని ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి బయటపడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళదాం. ఇప్పుడు ఈ విధంగా పసుపుని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకున్నారు కదండి. ఇక మీరు ఏదైతే నోటు తీసుకున్నారో ఆ నోటు మీద ఈ విధంగా బొట్టు పెట్టండి. ఇక తర్వాత మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారు, దీపారాధన చేసుకుంటారు కదండి, అక్కడే ఈ ప్రయోగం చేసిన తర్వాత ఈ నోటుని మీ పూజా మందిరంలో పెట్టండి. తర్వాత మీరు దీపారాధన చేసి ఆ దీపారాధనని అలానే ధూపాన్ని కూడా ఈ నోటికి చూపించండి. తర్వాత ఈ నోటుని దేవుడు ముందు పెట్టండి. దేవుడు ముందు పెట్టిన తర్వాత ఓం అనే అక్షరాన్ని మీ మనసులో ఒక 5 నిమిషాల పాటు అనుకోండి. అలా మీరు తలుచుకున్న తర్వాత ఈ నోటికి ఈ పసుపు కలర్ దారాన్ని నోటికి చక్కగా కుట్టండి. అంటే ఈ పసుపు కలర్ దారము కాస్త లైట్ కలర్ ఉన్నా పర్వాలేదు, లేదంటే డార్క్ కలర్ పసుపు దారమైనా పర్వాలేదండి, తీసుకోవచ్చు. ఏ విధంగా చుట్టాలో కూడా చూపిస్తున్నాను కదండి. అదేవిధంగా మీరు రౌండ్గా నోటికి ఇలా ఎన్ని చుట్లైనా చుట్టొచ్చు. ప్రత్యేకంగా ఎన్ని చుట్టు చుట్టాలి అనేది ఏమి లేదండి, కాసంత చుట్టేసేయండి. ఆ విధంగా చుట్టేసిన తర్వాత మళ్ళీ మీరు ధూపం దీపాన్ని చూపించండి ఈ నోటికి. అంటే మొదటిగా మీరు కట్టకముందు చూపించండి, కట్టిన తర్వాత కూడా నోటికి చూపించండి. మళ్ళీ మీరు ఓం అనే అక్షరాన్ని ఒక 5 నిమిషాల పాటు అనుకోవాలి. తర్వాత మీరు అమ్మవారి దగ్గర పెట్టిన ఈ నోటి మీద కాస్తంత మీరు అక్షింతలు వేసి తర్వాత మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ ఆ ప్లేస్లో పెట్టండి. లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. షాప్లో పెట్టుకునే వాళ్ళైతే మీ గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చండి. ఈ పరిహారాన్ని కేవలం గురువారం రోజున మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ప్రతి గురువారం గురువారం ఆ నోటును తీసి, అంటే మీరు పూజ చేస్తూ ఉంటారు కదండి గురువారం గురువారం, ఆ సమయంలో ఈ నోటును తీసి ఈ నోటికి ధూపాన్ని చూపించండి. దీనిని మన లైఫ్ లాంగ్ పాటు అంటే ఉంచుకోవచ్చండి మన దగ్గర. మీరు నెలసరి సమయంలో మాత్రం ముట్టుకోకుండా ఉండండి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. ధనం రావడానికి మీకు మార్గాలను చూపిస్తుంది. మీకు ధన రాబడి పెరుగుతుంది, ధనం స్థిరంగా ఉంటుంది. మనకి డబ్బుకి ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో డబ్బు, మన ఆలోచన విధానం కూడా మారుతుంది. అంటే ఇక్కడ చేయగానే కట్టల కట్టల డబ్బులు వస్తాయనే మాట మాత్రం నేను చెప్పలేదండి.
మీ యొక్క ఆలోచన విధానం మారితే ఆటోమేటిక్గా ధనాన్ని ఎలా సంపాదించాలో మీకు ఒక ప్రణాళిక వస్తుంది. దాని ప్రకారంగా మీకు డబ్బు వస్తుంది. డబ్బుకు సంబంధించిన దారులు ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా పట్టుకోగలుగుతారు. అంతేకాని మీరు నోటికి దారం కట్టేసి నేనేం పని చేయను, నేను ఇంట్లోనే కూర్చుంటాను అంటే డబ్బులు రావండి. మీరు కష్టపడుతూనే ఈ పరిహారం చేయడం వల్ల మీ యొక్క మానసిక క్రియల్ని ఈ పరిహారం మారుస్తుంది. చేసే సమయం మిమ్మల్ని నిర్దేశిస్తుంది. ఇక్కడ మీరు పసుపును ఉపయోగించారు, ఎంతో అద్భుతమైన శక్తిని ఇస్తుందండి. మీలో కొందరు అనొచ్చు, మేము ప్రతిరోజు పెద్దగా పూజలు చేయమండి, దీపారాధన కూడా చేయమండి అనేవారు కనీసం సాంబ్రాణి ధూపాన్ని ఇస్తారు కదండి. ఆ సాంబ్రాణి ధూపానైనా సరే దేవుడికి చూపించిన దాన్ని ఆ నోటికి కూడా చూపించి లాకర్లో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక పరిహారం విషయంలో ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోండి. మీ అందరూ కూడా చేసుకొని లాభం పొందాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.